హాయ్, హలో, నమస్తే అండి. Sarohinis cooking, welcome to my channel. ఈరోజు నేనైతే మునగాకు తాలింపు చేస్తున్నాను. ఈ రెసిపీ నా స్టైల్లో నేను ఎలా తయారు చేశానో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం నేనైతే ఒక కట్ట మునగాకు ఇలా తీసుకున్నాను. దీనంతా నీట్గా ఆకులన్నీ తీసేసుకొని క్లీన్గా కడిగేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇందులో అయితే పువ్వులు కూడా ఉన్నాయి, ఆ పువ్వులు కూడా తీసుకుంటున్నాను. స్టవ్ మీద బాణాలు పెట్టి అందులో పల్లీలు అయితే ఒక త్రీ స్పూన్స్ వరకు వేశాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చి వేస్తున్నాను. పల్లీలు ఇలా సగానికి పైన వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో నువ్వులు, జీలకర్ర, ధనియాలు వేసి సన్న మంట మీద వేయించుకుంటున్నాను. అంతే అండి, వేగిపోయాయి. వేరే బౌల్లోకి తీసేసుకుంటున్నాను వీటిని. ఇప్పుడు అదే పాన్లోకి కొద్దిగా ఆయిల్ వేశాను. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, ఆవాలు, ఉద్దిపప్పు, మంచెనగపప్పు వేసి కలిపేస్తున్నాను. మీకు కావాలనుకుంటే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు, నేనైతే ఉల్లిపాయ యూస్ చేయడం లేదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలైతే ఒక నాలుగు చితక్కొట్టి వేసేసాను. ఇప్పుడు ఇందులో ముందుగా క్లీన్ చేసుకున్న మునగాకు వేసి కలిపేస్తున్నాను. ఈ మునగాకు తాలింపుకైతే నేను వాటర్ యాడ్ చేయడం లేదు, ఇందులో ఉన్న నీళ్ళే సరిపోతాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసి కలిపేస్తున్నాను. ఈ ఆకు అయితే ఒక్క బాయిల్ వచ్చేంత వరకు మూత పెట్టకూడదు. అలా మూత పెడితే ఆకు కొద్దిగా నలుపు తిరుగుతుంది. ఇప్పుడు ఇది పక్కన ఉడుకుతూ ఉంటుంది. ముందుగా వేయించుకున్నాం కదా, ఆ పల్లీలన్నీ చల్లారిపోయినాయి. అందులో ఇప్పుడు ఉప్పు వేసి ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలైతే ఆరేడు వేసి ఇలా మళ్ళీ మిక్సీ పట్టేసుకున్నాను. ఈ ఆకైతే ఒక్క ఆవిరైతే వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇది సన్న మంట మీదే మూత పెట్టి ఉడికించేస్తున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఆకు ఉడికేంత వరకు. విలేజ్లో అయితే వీలున్న వాళ్ళు ఈ ఆకు రోజు తింటే ఏ రోగాలు దరిచేరవు. ఈ మునగాకు రెగ్యులర్గా తినడం వల్ల కంటి సమస్యలు ఉండవు, ఎముకలైతే దృఢంగా తయారవుతాయి. ఈ తాలింపు అయితే కొద్దిగా పక్కకు తీసేసి రైస్ వేసి కలిపేసి ఫ్రైడ్ రైస్ లాగా పిల్లలకి ఇస్తే ఎంజాయ్ చేస్తూ తింటారు. అంతే అండి, ఆకు కూడా ఉడికిపోయింది. ముందుగా పప్పుల పొడి మిక్సీలో పట్టుకున్నా కదా, అది కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. మేము చిన్నప్పుడైతే ఇలా తాలింపు చేస్తే ఒక బౌల్లోకి వేసుకొని కూర్చొని మొత్తం తినేసేవాళ్ళం. ఎంత చేసినా రైస్ వరకు వచ్చేది కాదు ఈ తాలింపు అయితే. అప్పుడు అలా తిన్నాం కాబట్టి ఇప్పుడు ఇలా ఆరోగ్యంగా ఉన్నాము. ఇప్పట్లో అయితే మునగాకు ఎక్కువ షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళే తింటున్నారు. అందరూ తినచ్చు, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇదైతే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఈ మునగాకు తాలింపు అయితే సైడ్ డిష్గా తినచ్చు, అలాగే చపాతీలేకైనా తినేయవచ్చు, రోటీలేకి కూడా చాలా బాగుంటుంది. రైస్లో కలుపుకొని తింటూ ఉంటే కూడా చాలా బాగుంటుంది. ఏదైనా రసం చేసుకొని రసం అన్నంలేకి ఈ సైడ్ డిష్గా అయితే సూపర్గా ఉంటుంది. ఇంత ఆరోగ్యానికి మంచిదైన మునగాకునైతే ఎవ్వరు మిస్ అవ్వద్దండి. మీరు కూడా ఇలాగ తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you for watching.